ఏమ్మా ఏమొచ్చావు? ఏం కావాలి? ఏంటి మమ్మీ అన్నం పెట్టలే నీకు? నానా మమ్మీ పెట్టలేదు అన్నం. తినలేదు నువ్వు మధ్యాహ్నం అన్నం? చెప్పు, తినలేదా నానా? మరి డైలీ పెడుతుంటే మధ్యాహ్నం తినట్లేదు చెప్పు, ఎందుకు తినట్లేదు? అందుకే వాళ్ళు పెట్టలేదు నీకు. తింటావా? పెట్టినా అన్నం? పెట్టినా పెట్టినా చెప్పు. అమ్మో అమ్మో వద్దు, అమ్మో అమ్మో పెడతాను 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 పెడతానమ్మ, బంగారు మంచోడమ్మ, పెడతాను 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 నాన్న పెడతాను. పద పద పెడతాను పద, దిగు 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 పద పద దిగు మరి దిగు దిగు పెడతాను దిగు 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 కింద దిగు పద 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 పెడతాను పద పద నడు మరి. దా ఇటు వచ్చి అమ్మపక్కొచ్చి వచ్చి మనగానే వచ్చేస్తావురా. ఏంటి ఇక్కడ పడుకున్నాయండి నానా? పద అన్నం పెడతాను పద పద. నాన్నా ఆకలేసిందా? మా ఆకలేసిందమ్మ బ్రూనమ్మకి. ముక్కు చూడు ముక్కు ముక్కు చూడు ముక్కు. పద అన్నం పెడతాను పద పద లేకు పద.